బేరం జరిగేటప్పుడు చూపించండి చూపించండి అంటున్నారు కదా, ఇక్కడ బేరం జరుగుతుంది, అందుకోసమనే విడిగా చూపిస్తున్నా చూడండి.
మొత్తం తొమ్మిది చాలు
మొత్తం అంటే మూడు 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 ఈ తొమ్మిది తొమ్మిది శాలతీలు ఉన్నాయి. మొత్తం మొత్తం తీసుకుంటారు,
అడగలేక ఆ మొత్తం తీసుకుంటానన్నారు.
తొమ్మిది శాలతీలు తీసుకుంటారంట. బేరం జరుగుతుంది.
చెప్పు, ఎందుకంటే అమ్ముకునే బేరం చెప్పు. పదిహేను వేలు వేసుకోండి, నేను బాబాయిని కూడా అడగలా.
ఏడున్నర
మరి ఎందుకు బాబాయిని కూడా నేను అడగలా? ఏం బాబా చెప్పు. పదిహేను వేలు ఇవన్నీ ఎందుకు బాబాయ్ కొన్నా కొడిపోయినా ఐదు వందలు కొట్టు బాబాయ్, కొట్టు. నువ్వు కొట్టాను,
అవును, Srivani youtube.
పదిహేనున్నర
నేను పద్దెనిమిదిన్నర.
పదిహేను బాబాయ్, నేను ఎందుకు చెప్పాను నీకు చెప్పు, నీకు తెలియదు.
పదిహేను అయితే
వాళ్ళు పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్పారు, పదిహేను వేలకి వీళ్ళు అడిగారు ఇక్కడ.
బాబాయ్ పదిహేడున్నర.
వాళ్ళు ఆ అబ్బాయి రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు, రెడ్ కలర్ షర్ట్ వేసుకున్న అబ్బాయి మన సబ్స్క్రైబర్ అంట. వాళ్ళే ఇప్పుడు అడిగింది పదిహేను వేలకి ఫైనల్ అయితే తీసుకుంటా, లేకపోతే లేదు అంటున్నారు.
ఏడున్నర ఏడున్నర.
ఏ ఏ ఎంతకన్నారు?
పదిహేను వేల రెండు వందలు అంటున్నా.
తీసుకోవచ్చు పదిహేను వేల రెండు వందలు.
అది అమ్మితే ఎనిమిది వేలు, ఇది ఇదిగా అమ్ముకుంటే
ఏ ఊరు మీది? గుడిపాడు.
పదిహేను వేల రెండు వందలు.
మరి అమ్మ మళ్ళీ అడిగింది.
పదిహేను వేల రెండు వందలకి ఫైనల్ అయిపోయిందండి, వీళ్ళు తీసుకున్నారు పదిహేను వేల రెండు వందలకి. చూసారుగా బేరం జరిగేటప్పుడు చూపించమన్నారు. ఓకే, బాయ్ అండి.